నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ ఎండాకాలంలో టీచర్లకు సెలవులు లేవు అనేటువంటిది నిన్న విద్యాశాఖ ఒక ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడు మనకు ఏపీలో డిఎస్సి నడుస్తుంది కాబట్టి దాని ఆధారంగా తెలంగాణలో కూడా డిఎస్సి రావడానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళలాగానే మనకు కూడా చాలా తక్కువ రోజులు ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉన్నారు. అయితే మనం ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము టెట్ అనేటువంటిది చాలా కీలకం అనేటువంటి విషయం తెలుసు, దాని ప్రిపరేషన్లో ఉన్నాము. అయితే మనకు ఫ్రీ టెక్స్ట్ బుక్ ఇంగ్లీష్ గ్రామర్లో థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కంప్లీట్ ఒక లాస్ట్ యూనిట్ ఉంది. ఈరోజు అప్లోడ్ చేసిస్తాను దానికి, కాబట్టి కంప్లీట్ అయిపోతుంది. ఇంకా జనరల్ గ్రామర్ అనేటువంటిది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ రోజు నుంచి. సో ఏది ఏమైనా తప్పకుండా ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అయితే డిఎస్సి ఎగ్జామ్ కూడా మనకు 45 రోజులే ఇవ్వడానికి అవకాశం ఉంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏపీ లాగానే మనకు కూడా నోటిఫికేషన్ ఇచ్చి చాలా తక్కువ సమయం ఇచ్చి మళ్ళీ పోస్ట్పోన్ చేయండి అనేటువంటి ధర్నాలు అవి ఇవి చేయడం అనేటువంటి జరుగుతుంది. అయినా మనకు ఇవ్వదు కాబట్టి టెట్ ప్లస్ డిఎస్సి అన్నట్టుగానే ప్రిపేర్ కావాలి. పేపర్ 1 వాళ్ళకు ఏమి ఇబ్బంది లేదు, కానీ పేపర్ 2 ఎవరైతే రాస్తున్నారో టెట్ వాళ్ళు మాత్రమే ఇబ్బంది. కాబట్టి టీజీ డిఎస్సికి ఎక్కువ రోజుల సమయం అయితే ఇవ్వరు కాబట్టి తప్పకుండా ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. అదేవిధంగా నేడు ఇంటర్ ఫలితాలు మధ్యాహ్నం 12 గంటలకు విడుదల. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం అయితే మనకు ఇంటర్కి సంబంధించినటువంటి ఫలితాలు వస్తున్నాయి. అయితే మన విద్యార్థులకు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళకు మీరు తప్పకుండా ఫోన్ చేయండి. ఏం కాలేనన్నా నెక్స్ట్ టైము నువ్వు పాస్ అవుతావు అనే ధైర్యాన్ని అనేటువంటిది మనం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే సెన్సిటివ్ పిల్లలు ఉంటారు కాబట్టి కొద్దిగా వాళ్ళకు ధైర్యాన్ని చెప్పేటువంటిది మనకు కూడా వాళ్ళు ఫోన్ చేయడానికి అనుకూలంగా ఉండదు, భయం భయంగా ఉంటారు. కాబట్టి మన విద్యార్థులకు తప్పకుండా ఆ రకంగా మనం ప్రోత్సహించాలి. ర్యాంకర్లు వచ్చిన వాళ్ళకి అందరూ అభిమానిస్తారు, కానీ ఫెయిల్యూర్ అయినటువంటి వాళ్ళకు తప్పకుండా మనం వాళ్ళకు కొద్దిగా ధైర్యం చెప్పాలి. తప్పకుండా వానికి భరోసా అనేటువంటి కల్పిస్తే వారు తప్పకుండా పాస్ అవుతారు. సో బీసీ గురుకులాల్లో ఇంటర్ అడ్మిషన్లకు నోటిఫికేషన్ ఈ నెల 22 నుంచి వచ్చే నెల 12 వరకు ఛాన్స్. కాబట్టి అంటే ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత 10th క్లాస్కు దాని తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అటు వెబ్సైట్కి సంబంధించిన వెబ్సైట్ ఇక్కడ ఇచ్చారనేటువంటిది. అదేవిధంగా పాలిసెట్కు 1,04,000 దరఖాస్తులు రావడం అనేటువంటి జరిగింది. దీనికి మే 13న ప్రవేశ పరీక్ష. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయనేటువంటి చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే యాజ్ ఏ మనం ఒక టీచర్ వృత్తిలో ఉన్నాం కాబట్టి తప్పకుండా మన విద్యార్థులు ఉంటారు కాబట్టి ఇలాంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం అడుగుతున్నప్పుడు ఇలాంటి విషయాలు కూడా మనకు తెలియకుంటే చాలా ఇబ్బంది. ఓకే, వారంలో దోస్తు నోటిఫికేషన్ డిగ్రీలో చేరడానికి మనకు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు ఆన్లైన్ సర్వీస్ తెలంగాణ నోటిఫికేషన్ వారంలో విడుదల కానున్నది. కాబట్టి తప్పకుండా అది కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేయండి. లా సెట్కు దరఖాస్తు గడువు పెంపు ఈ నెల 30 వరకు ఛాన్స్, కన్వీనర్ జయలక్ష్మి వెల్లడి. రేపటి నుంచి జేఈఈ అడ్వాన్స్కు దరఖాస్తులు. టీచర్లకు సెలవులు లేవు. ఇక్కడ చూడండి, కామన్గా టీచర్లకు సెలవులు లేవు. హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్ళొద్దని ఆదేశాలు జారీ. మే నెలలోనే రాష్ట్రంలోని టీచర్లందరికీ శిక్షణకు ఏర్పాట్లు. ఈ నెలాఖరులోపు రిసోర్స్ పర్సన్ ఎంపిక కసరత్తు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి ఆదేశాలు జారీ. విద్యా ప్రమాణాల మెరుగునకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు. కాబట్టి ఎవరైతే 50 రోజుల వేసవి సెలవుల్లో ఫ్యామిలీస్తో టూర్కు వెళ్ళాలని ట్రిప్ వేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా దాన్ని క్యాన్సిల్ చేసుకోండి. వేసవిలో తప్పకుండా ప్రభుత్వము టీచర్లకు శిక్షణ ఇవ్వాలనేటువంటిది చెప్తూ ఉన్నది. కాబట్టి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి సోమవారం గారే చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ మేరకు శిక్షణ దృష్ట్యా ఉపాధ్యాయులు ఎవరు అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్ళొద్దని, సెలవులు మంజూరు చేయబోమని వివిధ జిల్లాల డిఓలు మండలాలకు ఎంఈఓలకు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి న్యాస్ అదేవిధంగా సర్వేల్లో మనకు ఇండెక్స్ సహా ఏది తీసుకున్న ప్రాథమిక ఉన్నత అన్న తేడా లేకుండా విద్యార్థులు వెనుకంజలో ఉన్నారు. కాబట్టి కలెక్టర్లు కమిటీల ఆర్పీల ఎంపిక బాధ్యత కలెక్టర్లు తీసుకుంటారు. కాబట్టి రిసోర్స్ పర్సన్ను ఈ నెల 30లోగా మండలంలోని జిల్లా పరిధిలోనే రిసోర్స్ పర్సన్ను ఎంపిక పూర్తి చేస్తారు. ఈ ఎంపిక బాధ్యత జిల్లా కలెక్టర్ అదేవిధంగా అందరు కూడా తీసుకొని తప్పకుండా ఇది సక్సెస్ చేస్తారు. సో ఏది ఏమైనా తప్పకుండా మన యొక్క ఛానల్ని చూస్తున్నటువంటి తెలంగాణ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీరు లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.